హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. Welcome to our channel Prathi roju vlogs. నా పేరు USHA. ఈరోజు వ్లాగ్ ఏంటో తెలుసా? ఇది సండే తీస్తున్న వ్లాగు. ఈ సండే రోజున మా ఇంట్లో ఏం స్పెషల్స్ ఉన్నాయో ఒక్కసారి మీరు కూడా చూసేయండి. ఏంటి గుడ్లు ఉడకబెడుతున్నానా అనుకుంటున్నారా? ఏం లేదండి, నేను ఎప్పటి నుంచో ఎగ్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. ఫోన్లో చూసి నోరూరిపోతూ ఉంటుంది అప్పుడప్పుడు. ఎగ్ బిర్యానీ అసలు నేను ఇంతవరకు ట్రై చేయలేదు, ఎలా చేస్తారు ఏంటి అనేసి ఒక్కసారి ట్రై చేద్దాము అని నేను ఇలా అయితే స్టార్ట్ చేశాను అనమాట. స్టార్టింగ్ నుంచి మీకు చూపిద్దామంటే మా ఇంట్లో కరెంటు పోయిందండి. ఇందులో ఒక మంచి విషయం ఏంటంటే మనకి మసాలాలన్నీ వేసుకున్న తర్వాత మాత్రమే కరెంటు పోయింది. అదే ముందు కరెంటు పోయి ఉంటే నా తిప్పలు చూడండి ఎలా ఉండేటివో. ఇప్పుడు గంటన్నర రెండు గంటలు పట్టిన ఈ వంట నాలుగు గంటలు పట్టేది. అది కూడా రోట్లో అంత మెత్తగా మనం నూరలేం కదా. ఇంకా అదొక మంచి విషయం అనమాట. స్టార్టింగ్ నుంచి నేను చూపించలేదు. ఫస్ట్ చికెన్ కర్రీ చేసేసాను, తర్వాత గోంగూర రెండు వండేసాను అనమాట దేనికది. ఇప్పుడు నేను సగం ఉడికిపోయింది అన్నం, తీసి పక్కన పెట్టాను. సెవెంటీ పర్సెంట్ ఉడికిందనమాట. కాస్త అట్లా పట్టుకుంటే విరిగేలాగా ఉన్నప్పుడే తీసేసి నీళ్ళన్నీ వంచేసాను. ఆ తర్వాత మనం ఇలా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, దమ్ చేసుకున్నాం కదా ఎగ్స్ని, ఆ గ్రేవీలో ఒక లేయర్ మొత్తం అన్నం వేసాను, మనం బాస్మతి రైస్ ఉడకబెట్టుకున్నది. ఆ తర్వాత కాస్త కూర తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ గ్రేవీ అనేది గుడ్లు అన్నీ కలిపి అవి మొత్తం ఇలా అయితే మధ్యలో డెకరేట్ చేసేస్తున్నాను. ఒక రౌండ్ మొత్తం ఇలా వేసేసి ఆ మిగిలిపోయిన అన్నాన్ని పైన లేయర్ మొత్తం వేసేసి అప్లై చేసేద్దాము. ఆల్రెడీ కూరలో కొంచెం నీరు, అన్నంలో కాస్త నీరు ఉంటుంది కదా, ఆ రెండు కలిపి ఒక పావు గంట పది నిమిషాల సేపు సిమ్లో పెట్టి గట్టిగా మూత పెడితే ఇంకా అన్నం మొత్తం మగ్గిపోయిందనమాట. టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుందండి. అంటే ఇప్పుడు నేను తినడం నేను చూపించడం లేదు, నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఎందుకంటే లాంగ్ అయిపోతుంది కదా, అందరూ స్కిప్ చేసేస్తున్నారు, చూడడం లేదు. సో రెండు వీడియోలకి మనకి పనికొచ్చిద్ది, ఒకే దానిలో పెడితే లాంగ్ అయిపోతుందని నేను రెండు వీడియోలో పెడదామని ఇలా టూ పార్ట్స్గా అయితే మా క మా బిర్యానీని నేను ఇలా వీడియో పెడుతున్నాను. ఇప్పుడు పైన అంతా కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఇలా అయితే మొత్తం వేసానండి. కలర్ కోసం కొంచెం ఫుడ్ కలర్ అనేది యూజ్ చేశాను. బిర్యానీ ఎలా వచ్చిద్దో ఏంటో అనుకున్నాను కానీ పొల్లు పొల్లుగా భలే వచ్చిందండి. బాస్మతి రైస్ నాకు వండడం వచ్చిద్దో రాదో నేను భ్రమపడుతూ భయపడుతూ కూడా ఉండేదాన్ని.
కొంచెం నార్మల్ బియ్యం అయితే ఎలా వదిలేసినా పర్వాలేదు, ఈ బియ్యం మెత్తబడితే ముందు మా ఇంట్లో మా వారు ఎందుకు ఇలా మెత్తబడేలా చేసామని ఫస్ట్ అరుస్తారు. మనం ఫస్ట్ టైం చేసిన ఎలా ఉన్నా సర్దుకుపోతే నో ప్రాబ్లం అనమాట. మా ఇంట్లో అలా సర్దుకుపోరు. కష్టపడి చేసింది కాక తిట్లు పడతాయి అన్నమాట. అందుకని నేను భయపడుతూ వచ్చేదాన్ని. ఎప్పుడు చేద్దామన్నా సంక్రాంతికి, దసరాకి ఇలా ఎప్పుడు చూసినా నార్మల్ రైస్తోనే నేను ఏదైనా చేసేదాన్ని. ఎప్పుడు నేను బాస్మతి రైస్ తీసుకురాలేదు. ఈ సండే మాత్రం ఎందుకనో బయట మాత్రం వర్షం పడతా ఉందన్నమాట, జోరున వాన. మనము ఇలాంటి టైంలోనే బాగా ఏదన్నా తినాలి, స్పైసీగా తినాలని అనిపించింది కదా, అందుకనే నేను ఇంట్లో ఎవరిని అడగకుండా నేనే ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. మా వారు చికెన్ తీసుకొచ్చారు, ఆయనకు కూడా తెలియదు నేను ఎగ్ బిర్యానీ చేస్తున్నాను అనేసి. ఎగ్ బిర్యానీ, దానిలోకి చికెన్ కర్రీ, గోంగూర, ఇన్ని రకాలు ఉంటే ఇంకెలా ఉంటుంది చెప్పండి. దీనిలోకి ఆనియన్స్ కూడా ఉన్నాయి. నేను ఇంకొక వీడియోలో తినడం చూపిస్తానన్నమాట. ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నానంటే ఇప్పటికి కుదిరింది. ఫస్ట్ టైం అయినా కూడా చాలా బాగా కుదిరిందండి. నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఇంకా మన వీడియో ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి, ఛానల్ని పూర్తి వరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ లేకపోతే నేను ముందుకెళ్ళడం కుదరదండి. ఆ విషయం మీకు కూడా చాలామందికి తెలుసు. Please support my channel. ఇంకా మంచిగా అయితే ఒక పది నిమిషాల తర్వాత ఇట్లా గరిట లోపలికి పెట్టి చూశాను, తడేమీ లేకుండా కొంచెం డ్రైగా అనిపించింది అనమాట. ఇలా రఫ్ చేస్తే ఇంకా మనకి లోపల వాటర్ ఏమీ లేవు, చక్కగా ఇంకా మనం తీసేసుకోవచ్చు అని అర్థం అన్నమాట. ఇప్పుడు చూడండి, నేను ఐదు గుడ్లు వేసి ఉడకబెట్టాను. ఒక గుడ్డు బాగాలేదు, తీసేసాను. నాలుగు గుడ్లు వేసాను అనమాట ఎగ్ దమ్ బిర్యానీకి. ఈ నాలుగు గుడ్లు దీంట్లో ఉన్నాయండి. ఇంకా బిర్యానీ చూసారుగా విడివిడిగా ఎంత బాగుందో, పొల్లు పొల్లుగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. మీకు వీడియోలో చూస్తుంటేనే తెలుస్తుంది కదా బాగా విడివిడిగా ఉందని. అస్సలు ముద్ద అవ్వలేదండి. ఎంత బాగుందంటే టేస్ట్ పరంగా కూడా చాలా బాగుంది. ఇప్పుడు నేను బాగుందని చెప్తున్నాను. ఇది ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో తినడం చూపిస్తాను కదా, అప్పుడు చెప్తాను దీనిలోకి కర్రీ అవసరమా లేదా అనే విషయం కూడా. ఇంకా ఎలా ఉందో మన వీడియో ఒక కామెంట్ చేయండి. వీడియోస్ చూస్తున్న నా వీడియోస్ చూస్తూ మా వీడియోస్ని ఫాలో అవుతున్న వాళ్ళకి thank you so much. పూర్తిగా వాచ్ చేస్తే ఇంకా thank you అనమాట. ఇవాళ మా ఇంట్లో స్పెషల్, ఆదివారం special egg dum biryani, chicken curry, gongura. ఇంకా అంతేనండి, మన వీడియో అయిపోవచ్చింది. మొత్తం నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా అనిపించిందో కామెంట్స్ కూడా చేయండి. ఒక్క లైక్ అయితే మర్చిపోవద్దు ప్లీజ్.